నమస్తే. కవిత శీర్షిక, కవిత పేరు సముద్రంలా. ఎప్పుడైనా సరే ఒక సముద్రంలా ఉండాలనుకుంటాను. అలలు నిండినా చెలేలి కట్ట దాటని సముద్రంలా, ఆకాశం ఎంత వర్షించినా అణువంతైనా పెరగని సముద్రంలా, ఆకాశం ఎంత వర్షించినా అణువంతైనా పెరగని సముద్రంలా, తాడెత్తుకు లేచినా వచ్చి కాళ్ళని చుట్టుకునే సముద్రంలా, తాడెత్తుకు లేచినా వచ్చి కాళ్ళని చుట్టుకునే సముద్రంలా, మరొకరి ఊసు అవసరం లేకుండా తన పని తాను చేసుకుంటూ ఎండలు మండినా వర్షాలు కురిసినా దిగులు పడటం తెలియదన్నట్టు, ఎండలు మండినా వర్షాలు కురిసినా దిగులు పడటం తెలియదన్నట్టు వినయం మరవని మంచి మిత్రుడిలా, నిరంతరం చలించే సన్నిహితుడిలా సార్థకంగా ఉండాలనుకుంటాను. తనలో కదలాడే స్వతంత్ర జీవజలానికి ఏనాడు హాని తలపెట్టని, తనలో కదలాడే స్వతంత్ర జీవజలానికి ఏనాడు హాని తలపెట్టని, తన ఎదపై కదిలే వాహనాల కోసం నీటి రోడ్డై పరుచుకొని, తన ఎదపై కదిలే వాహనాల కోసం నీటి రోడ్డై పరుచుకొని సుఖంగా ఆవలి దూరాలకి చేర్చే మార్గదర్శిలా ఉండాలనుకుంటాను. ప్రపంచమంతా తనదేనంటూ ఎన్ని నదులొచ్చి చేరినా కలుపుకుంటూ, ప్రపంచమంతా తనదేనంటూ ఎన్ని నదులొచ్చి చేరినా కలుపుకుంటూ, కలయికలోని ఆనందాన్ని కెరటాల తుళ్ళింతలతో తెలుపుకుంటూ, కలయికలోని ఆనందాన్ని కెరటాల తుళ్ళింతలతో తెలుపుకుంటూ, ఎందరి ఆకలునో తీరుస్తూ ఎందరెందరికో జీవనోపాధి కల్పిస్తూ, ఎందరి ఆకలునో తీరుస్తూ ఎందరెందరికో జీవనోపాధి కల్పిస్తూ, తాను బతుకుతూ నలుగురిని బతికిస్తూ ఆనంద సముద్రంలా ఉండాలనుకుంటాను. ఎప్పుడైనా సరే ఒక సముద్రంలా ఉండాలనుకుంటాను. నమస్తే, మీ ఈతకోట సుబ్బారావు.